మెటీరియల్ తో స్టార్ట్ చేస్తున్నాను. డ్రెస్ మెటీరియల్ ఇక్కత్ డిజైన్ తో స్టార్ట్ చేస్తున్నానండి. ఆ మనకైతే వచ్చేసి ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోయింది కదండి. సో ఫ్రీ సైజ్ అండి, ఎవరైనా కస్టమైజ్ చేయించుకోవచ్చు. టాప్ వచ్చేసింది, బాటమ్ వచ్చేసింది, అలాగే దుపట్టా కూడా వచ్చేసింది, ప్యూర్ కాటన్. సో మీకు కావాల్సిన కలర్స్ ఏమైనా కావాలన్నా పిక్స్ కూడా షేర్ చేస్తారు. మీకు ఎన్ని కావాలన్నా ఇలా సెట్ వైజ్ సెట్ వైజ్ అయితే తీసుకోవచ్చు.
సో ఇప్పుడైతే ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా గీతన్ కలెక్షన్స్ వాళ్ళు మనకి మంచి ఆఫర్లో అయితే ఇస్తున్నారండి. సో ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ మనకి four hundred and double nine అండి, ఫోర్ నైంటీ నైన్ రూపీస్. అన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. చక్కగా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ప్యాటర్న్స్ కూడా చూస్తున్నారు కదా. మీకేమైనా డీటెయిలింగ్గా క్లియర్గా పిక్స్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ అయితే సో క్లియర్ పిక్చర్ కూడా షేర్ చేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేసి కూడా షాపింగ్ చేయొచ్చండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ పిన్ చేస్తాను. ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. టాప్ వచ్చేసిద్ది, బాటము, అలాగే దుపట్టా కూడా వచ్చేసిద్ది. సో ఫ్రీ సైజ్ అండి, ఎవరైనా కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో చూసారు కదండి, pure cotton dress materials just four hundred and ninety nine rupees. ఇంకెందుకు ఆలస్యం, గీతన్ కలెక్షన్స్కి విజిట్ చేసేయండి, షాపింగ్.